నాకు రక్షకుడైన యేసుక్రీస్తు జన్మించిన రోజు మనము క్రిస్మస్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. యాక్చువల్గా మనం అందరం ఉండేది దేవుని స్తుతించేదానికి. ప్రతిరోజు మనం దేవుని స్తుతించాలి. అందులో భాగంగానే ఈ క్రిస్మస్ రోజు కూడా మనము ఇంకా స్తుతించాలి. చాలామందికి అసలు ఇది క్రిస్మస్ రోజైనా 25th అయినా దేవుడు పుట్టింది అని చెప్పి చాలామందికి ఎన్నో డౌట్స్ ఉన్నాయి. ఇప్పటికీ చాలామంది దాని గురించి చెప్తున్నారు. యాక్చువల్గా మనం బైబిల్లో చదువుకుంది దేవుడు పుట్టుక స్టార్ట్ అయిందే సెన్సస్ తోటి. ఆ సెన్సస్ అనేది ప్రతి ఒక్కరు రోమన్ గవర్నమెంట్ దగ్గర నుంచి మొత్తం అంతా కూడా రిజిస్టర్ అవి అది చాలా భద్రపరిచి దాన్ని ఎవరైతే రక్షించబడ్డారో దేవుని నామన్న వాళ్ళందరూ కూడా దాన్ని ఆ రోజు నుంచి ఆ దినాన్ని గుర్తుపెట్టుకొని దేవుణ్ణి ఆరాధిస్తూ వస్తున్నారు. అదే మనము ఇప్పటికీ పాటిస్తున్నాము. కాబట్టి మనం అందరం చాలా క్లారిటీ తోటి ఇదే దేవుడు పుట్టుక రోజు అని చెప్పేసి మనం ఎంతో క్లారిటీ తోటి మనము దేవుణ్ణి స్తుతిస్తున్నాము. కాబట్టి మనం ఉండేదే స్తుతించేదానికి. కాబట్టి ఈ ఒక్క రోజును కూడా మనం అవకాశంగా తీసుకొని ఇంకా ఎక్కువగా స్తుతించి అందరం కలిసి ఎక్కడెక్కడి నుంచో మా ఒక పండగలాగా దూర దేశాల నుంచి లేదంటే మన బంధుమిత్రులు వేరే దగ్గర ఉన్న వాళ్ళు అందరం కలిసి ఒక పెద్ద పండగ వాతావరణంలో దేవుని స్తుతిస్తున్నాం. కాబట్టి ఇది చాలా పెద్ద పండుగ. అందరికీ happy Christmas and happy new year. Thank you.